ఓం నమః శివాయ. జ్ఞానమురళి మీకోసం మీ భాషలో జ్ఞానమురళి 7వ భాగము. అందరూ శివబాబా స్మృతిలో చదువుకుందాము. నేను ఈశ్వరీయ విద్యార్థిని. శివబాబా నాకు టీచరు, బాబా నాకు సద్గురువు, నేను మాస్టర్ సద్గురువును. మీరు మీ పిల్లలను మొదటి రోజు స్కూలుకు పంపించేటప్పుడు పిల్లలు సహజంగా మేము స్కూలుకి పోము అని ఏడుస్తారు. అప్పుడు మీరేం చేస్తారు? ఒక చాక్లెట్ కొనిచ్చి బుజ్జగించి స్కూల్లో కూర్చోబెడతారు. రెండవ రోజు కూడా మేము పోమని మారం చేస్తారు. అప్పుడు కూడా బిస్కెట్ ప్యాకెట్ కొనిచ్చి నచ్చజెప్పి స్కూలుకు పంపిస్తారు. అలా చాలా రోజులు చేసిన తర్వాత కూడా ఆ పిల్లలు మేము స్కూలుకు పోము, చదువుకోము అంటే రెండు దెబ్బలు కొట్టి స్కూలుకు పంపిస్తారు. మీ పిల్లలు స్కూలుకు వెళ్ళి మంచిగా చదువుకుని ప్రయోజకులు అవ్వాలని కొట్టి పంపించారు. ఆ కొట్టడంలో మీ పిల్లలు ప్రయోజకులు అవ్వాలని ప్రేమ ఉన్నది. మీ ఇద్దరి పిల్లల్లో ఒకరు మంచిగా చదువుకుని కలెక్టర్ అయ్యారు. ఇంకో పిల్లవాడు సరిగ్గా చదువుకోలేదు. అప్పుడు ఆ పిల్లవాడిని వదిలేస్తారా? మీరు అతనికి పొలం పనులు అప్పచెప్తారు కదా. బాబా అంటున్నారు, నేను కూడా 1936 నుంచి చదువుకోండి చదువుకోండి అని తండ్రి స్థానంలో ఉండి ప్రేమతో చెప్పాను. నా ప్రేమను అలుసుగా తీసుకుని చాలామంది చదువుకోలేదు. కొంతమంది బాగా చదువుకున్నారు. ఇప్పుడు నేను సద్గురు పాత్రలోకి వచ్చాను. శిక్షణ ఇచ్చైనా శిక్షించైనా మిమ్మల్ని ప్రయోజకుల్ని చేయడం నా బాధ్యత. శిక్షణ ఇచ్చాను, మీరు వినలేదు. శిక్షించైనా మిమ్మల్ని రక్షించాలి కదా. చదువుకున్న వారికి రాజ్య పదవులు వస్తాయి. చదవని పిల్లలకు మీరు పొలం పనులు అప్పచెప్పినట్టుగా ద్వాపరయుగంలో కలియుగంలో వస్తారు. పురుషార్థానికి 15 రోజులు చాలు అంటున్నాను, గమనించారా అంటున్నారు బాబా. శివబాబా ఇస్తున్న వరదానం సదా ధైర్యవాన్ భవ. ఓం నమః శివాయ.